ఓం నమో లక్ష్మీనారాయణాయ. కొంతమంది భగవంతుని సేవ చేసేవారు, మరి కొంతమంది ఆపదలో ఉన్నవారికి సహాయం చేసేవారు, మరి ఇంకొంతమంది సేవ చేయాలి అన్న మంచి మనసు ఉండాలే కానీ ఎటువంటి నియమ నిబంధనలు ఉండవు అనేవారు. అటువంటి కోవకు చెందిన వారే మన గోగుల రాజశేఖర్ గారు. మానవ సేవే మాధవ సేవగా భావించి తన వంతు సేవలను అవసరార్థులకు, ప్రజలకు అందిస్తున్నారు. ఒక్క న్యూస్ పేపర్ ఏజెంట్గా మరియు కార్పొరేట్ ఆఫీస్లో వర్క్ చేస్తూ కూడా తమ విరామ సమయాలను సేవలకు అంది అంకితం చేసేశారు. తొలి దశలో ఆకలితో ఉన్న కొంతమందికి, అనారోగ్యస్తులకు మరియు అనాథ వృద్ధులకు, యాచకులకు టిఫిన్ పార్సిల్స్ అందించేవారు. తరువాత కాలక్రమేణా ఒక చేతికి మరో చేయి సాయం అన్నట్టు మన రాజశేఖర్ గారికి ఎంతో మంది తమ సేవా దృక్పథంతో తాము తోడు సహాయ సహకారాలని అందించారు, అందిస్తున్నారు కూడా. అందులో భాగంగానే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖున నెల్లూరు Ramalingapuram మెయిన్ రోడ్లోని సన్షైన్ ప్లాజా బిల్డింగ్లో శ్రీ లక్ష్మీ నారాయణ అన్నదాన సేవా సమితిని ప్రారంభించారు. ప్రారంభించిందే తరువుగా క్రమం తప్పకుండా నూట ఎనిమిది మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమ వివరాలని రాజశేఖరం గారి మాటల్లోనే విందాం రండి.
గోవింద గోవింద. శ్రీ లక్ష్మీనారాయణ అన్నదాన సేవ కార్యక్రమం గత రెండు వేల పద్దెనిమిది మే పంతొమ్మిదో తేదీ నుంచి మన Ramalingapuram సన్షైన్ ప్లాజాలో స్వామివారి అనుగ్రహంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ప్రతి వారం, ప్రతి శనివారం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మాకు స్వామివారి అనుగ్రహంతో ఎంతో మంది సేవకులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మాకు సహకార సహకారాలు అందిస్తున్నారు. అటువంటి వారిలో అతి ముఖ్యమైన వారు మాకు కుమార్ సార్. కుమార్ సార్ గారు ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈ విధంగా ముందుకు జరగడానికి కారణం, ముఖ్య కారణం కుమార్ సారు, అదేవిధంగా మన మా మన బిల్డింగ్ ఓనర్ అయినటువంటి జాన్సమ్మ గారు. ఆమెగా ఆమె మాకు ఇక్కడ స్వామినికి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు ఈ కార్యక్రమం చేయించుకోవడానికి అన్ని కూడా మాకు ఇక్కడ ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం జాన్సమ్మ గారికి. ఈ కార్యక్రమంలో మాకు ఫస్ట్ సహకరించిన వారు మన టీ అంగడి Ramalingapuram టీ అంగడి రెడ్డి గారు, అదేవిధంగా మన సురేష్ అన్న, ధనలక్ష్మీపురం వడ్డిపాలెం సురేష్ అన్న గారు, వీరంతా కూడా చాలా మంది ఉన్నారు. ఈ మగ స్వామివారి కార్యక్రమం పాల్గొన్న ప్రతి భక్తులకు వారి వారి కుటుంబానికి స్వామి అనుగ్రహాలు ఎల్లవేళ స్వామి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఫస్ట్ ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఇరవై మందితో ఇరవై ఐదు మందితో స్టార్ట్ చేసాము. కృష్ణారెడ్డి మెస్ అయినా మాకు భోజనాలు తక్కువ రేటుకి అందించారు. ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన కాడి నుంచి స్వామి అష్టోత్తరం నూట ఎనిమిది నూట ఎనిమిది మందికి అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నాం. అదేవిధంగా స్వామి అనుగ్రహంతో నూట ఎనిమిది మందికి అన్నదాన కార్యక్రమం చేసాము. ఆ నూట ఎనిమిదిలో ముప్పై ఐదు బాలాజీ నగర్ బ్లైండ్స్ ఆశ్రమానికి పంపించేవాళ్ళం. అదేవిధంగా ఒక ముప్పై ఐదు నారాయణ హాస్పిటల్ వైపు పంపించేవాళ్ళం. ఒక నలభై వచ్చి నలభై చిల్లర వచ్చి మన పేదలకు అనాథలకు కూడా వారి సన్నిధికి పోయి వారికి పంచేవాళ్ళం. ఈ కార్యక్రమంలో స్వామివారు మాకు అన్ని రకాలుగా అండలు ఉండి సర్వం స్వామి నడిపిస్తున్నారు. లక్ష్మీనారాయణుడి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నాడు. మాకు అప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది మే పంతొమ్మిదవ తారీఖు నుంచి మొదలుపెట్టిన కాడి నుంచి ప్రతి శనివారం ఎటువంటి ఆటంకం లేకుండా, కరోనా టైంలో కూడా ఎటువంటి ఆటంకం లేకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకుపోయారు. ఎంతో మంది భక్తులను ఆయనే ఆయనే ఇక్కడికి నడిపించి వారి ద్వారా మాకు అన్నదాన కార్యక్రమంలో సేవ చేసుకునే అదృష్టాన్ని భాగ్యాన్ని ప్రసాదించారు. వారి వారి కుటుంబాన్ని చల్లగా స్వామి చూడాలని కోరుకుంటున్నాం. అంటే స్వామి వారిని క్షమించమని కోరుకుంటున్నాం. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి భక్తులు ఎవరైనా కూడా పాల్గొనవచ్చు. దీంట్లో నియమ నిబంధనలు లేవు. ఎవరికి తోచిందో వాళ్ళు ఇవ్వచ్చు. ఈ కార్యక్రమాలు వాళ్ళు స్వయంగా వాళ్ళ చేత్తో వాళ్ళే నిర్వహించుకోవచ్చు. కావున ఎవరైనా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనదలిచిన వాళ్ళు మన ఈ స్వామి సన్నిధికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇక్కడ చేస్తున్నాము. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయిపోయింది. అంతకుముందు ఏమంటే మా వాళ్ళకి టిఫిన్ ఏర్పాటు చేసేవాళ్ళు. రాజశేఖరు, శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా కలిసి వాళ్ళంతా కలిసి అన్నదానం చేస్తాము అని చెప్పాను. తర్వాత నూట ఎనిమిది మంది పెట్టుకు వచ్చాము. తర్వాత ఏమంటే కొంత తగ్గింది కరోనా టైంలో. తర్వాత ఏమంటే మళ్ళీ డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు అరవై మందికి అన్నదానం చేస్తున్నాము. దీనికి రాజశేఖరు, వెంకటేశ్వరు, అలా ఇదంతా పంతులు ఇదంతా కలిసి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఈ అన్నదాన కార్యక్రమంలో అన్నము, కూరలు, పచ్చడి, తాలింపు, రసము, సాంబారు, మజ్జిగతో పాటుగా స్వీటు, వడ, అరటిపండు, రెండు వాటర్ ప్యాకెట్లు, ఒక పేపర్ ప్లేట్ని కలిపి పార్సల్స్గా చేయించి స్వయంగా కమిటీ సభ్యులే గుడుల వద్దకు, హాస్పిటల్స్ వద్దకు, పార్కుల వద్దకు, వీధుల పక్కన ఇలా ఎక్కడ ఆకలితో ఉన్నవారు కనిపిస్తారో అక్కడికి స్వయంగా వెళ్ళి తాము ఉన్నాము అంటూ ఆకలిగా ఉన్నవారి ఆకలిని తీరుస్తున్నారు ఈ పార్సిల్స్ని అందించి.
ఇంతే కాకుండా అనాథాశ్రమాలకి కూడా తమ వంతు సేవ సహాయ సహకారాలని సమితి సభ్యులు అందిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించడానికి సహకరిస్తున్న సన్షైన్ ప్లాజా బిల్డింగ్ ఓనర్ అయిన ఝాన్సీ అమ్మగారు, బిల్డింగ్ మేనేజర్ ఉప్పు ప్రేమ్ కుమార్ గారు, Ramalingapuram tea shop owner Venkatareddy గారు, కోవూరు బాలకృష్ణ గారు, భవానీ మెస్ కృష్ణారెడ్డి గారు, వడ్డిపాలెం సురేష్ గారు, టిటిడి సేవకుల బృందం శ్రీలత గారు, నాగభూషణం గారు మరియు సుబ్రహ్మణ్యం గారు, వెంకటేశ్వర్లు గారు ముఖ్య కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈ సేవలను చూస్తున్న ప్రజలు కూడా మేము కూడా మా వంతు సేవా సహాయ సహకారాలు అందిస్తామంటూ ముందుకు వచ్చి తమ పుట్టినరోజులన, తమ పిల్లల పుట్టినరోజులన, పెళ్లి రోజులన, పర్వదినాలలోనూ తమ వంతు సాయాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను స్వయంగా వచ్చి కానీ కార్యకర్తల ద్వారా కానీ అందిస్తున్నారు. మీరు కూడా మీ వంతు సహాయ సహకారాలను అందించదలుచుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్స్కి ఫోన్ కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇటువంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. స్వస్తి.